Yeah, hi guys, నేను మీ Seema Kurrodu. ఈరోజు చిన్న పని పడి బైక్లో కాదు కార్లో వెళ్తున్నా బయటికి. చిన్న ఆఫీస్ పని ఉంది. మధ్యలో 2 పెద్ద మనిషిని పిక్ చేసుకొని వెళ్ళాలి. మోస్ట్ ప్రాబబ్లీ యా మధ్యాహ్నం వరకు ఉండొచ్చు పని. టీడీపీ ఆఫీస్ వరకు వెళ్తున్నాము. వెళ్ళి ఒక మీటింగ్ అటెండ్ అయ్యి రావడమే.
అచ్చా.
వచ్చిందయ్యా జిమ్మిని. దీని లాంచ్ ఒక రేంజ్లో చేసినారు. అమ్మ వచ్చాక ముందు ఏం టీజ్ చేసినారు ఈ బండిని. తార్ కంటే బెటరు, 5 డోరు, ఇది అది అనుకుంటా. వచ్చిన తర్వాత చూస్తే ఇది అవ్వ ఆ హైప్కి దీనికి కంపారిజనే లేదురా ఆయన. ఆ హైప్లో ఏమో పెద్ద తార్గాన్ లాగా ఉంది, ఈడేమో తొకడాగాన్ లాగా ఉంది. బొమ్మ బొమ్మ ఉన్నట్లుంది బండి. బట్ స్టిల్ లైక్ ఎవరిని కించపరచాలని కాదు, జస్ట్ చెప్తాను ఆ హైప్ ఆ రేంజ్లో ఉన్నింది. But Jimny 5 door is fine. Second రోలో ఎక్కువ మంది కూర్చోలేరు, అంటే ఫ్రీగా కూర్చోలేరు, ఎక్కువ మంది కాదు సారీ, ఫ్రీగా కూర్చోలేరు, కొంచెం కంజెస్టెడే ఉంది. అండ్ ఆ బల్కీ లుక్ లేదు. జీప్ అంటే we all feel that bulky అట్లా కదా, అది లేదు. అండ్ ఈవెన్ సస్పెన్షన్ అంత ఖాస్ అయితే కాదు అని అంటున్నారు.
Meanwhile.
Can సుప్పిని
Hi friends.
జరగరా బట్ట యారా సెడ్డి ఏటి లూజ్ మోషన్సా? కూడా హారన్ కొట్టుకుంటూ దూరం వెళ్ళిపోతున్నాడు.
అవును మయ్యా, ఏడు చేయమంటావు?
అదో వాటర్ ట్యాంకులు రెడీగా ఉన్నాయి, అటు వెళ్ళరా పక్కకి.
ఆ ప్రెషర్తో కొడితే గజ గజ లాడిపోతాయి,
గజ గజలు కాదు గజ్జలు ఆడిపోతాయి.
ఊడిపోతాయి. ఫ్రైడే, కమింగ్ ఫ్రైడే మనం అండమాన్ టూర్ వెళ్తున్నాము.
మనం కాదురా నువ్వు.
అదే మనం కాదురా, నేను చిన్న గ్రామర్ మిస్టేక్.
ఏ అండమాన్లో ఏం చేస్తావు తెలుసా? చిన్న ఎటనే పోరా.
అడవుల్లోకి వెళ్తాం.
One eternity later.
హలో గైస్, రిటర్న్ అవుతుంటే లాంబో బీవీకి దొరికింది.
With a race tech exhaust system.
Oh race tech 3 పెట్టాడు రాడు.
Yeah.
Race tech 3 crazy వస్తుంది సౌండ్, మీకు వినిపిస్తుందో లేదో పక్క. మరి ఏ ముందర గ్రీన్ కలరు. ఓ ఇండికేటర్ హెడ్ బాబాయ్. Okay
Okay, bye.
Bye.
Two idiots later.
Return వచ్చేస్తున్నా, ఆల్మోస్ట్ విప్రో సర్కిల్ దాటినా నేను. ఈ ప్రిజం క్లబ్ దగ్గర ఉన్నా. హెక్టిక్ డే, మీటింగ్కి వెళ్ళొచ్చినా కానీ it is not so successful. But okay, వెళ్ళిన దానికి ఏదో ఒకటి జరిగింది. కానీ లంచ్ టైం దాటిపోయింది, కడుపులో పేగులు ఆర్కెస్ట్రా స్టార్ట్ చేసినాయి. త్వరగా ఇంటికి పోయి ఫుడ్ తినాల. సో అండర్ రేటెడ్ ఏరియా కదా ఈ ప్రిజం ఈ సైడ్. 4 అడుగులు వేస్తే అన్ని పెద్ద పెద్ద కంపెనీస్ ఇన్నే ఉంటాయి. కానీ ఈ రోడ్లు చూస్తే మాత్రం అడవిలాగా ఉంది.
A few moments later.
లేదు ఈ నా కొడుకులు ఇక్కడ ఆపుతున్నారు. ఆ టర్నింగ్ కంటే ముందే ఆపాల పిచ్చినాంజ కొడుకులు. కరెక్ట్ టర్నింగ్ దగ్గర పెట్టినారు, దానికంటే ముందే పెట్టాల. Happens, shit happens, shit shit max pro happens. Sunday market correct టైంకి వచ్చినాం, ఇంకా మార్కెట్ స్టార్ట్ కాలేదు కాబట్టి త్వరగా వెళ్ళిపోతున్నాం, లేదంటే బద్దలు బాసింగాలే ఇక్కడ ట్రాఫిక్లో. Shiva's and yeah ఆగురా నాన్న, దూసుకుంటూ వచ్చేస్తున్నాడు.